You are born beautiful. You are born beautiful, grown up to be beautiful.
You born beautiful or you grow up to be beautiful?
Okay, today is propose day కదా?
I didn't know that.
Okay, you don't know?
నాకు తెలీదమ్మా.
Valentine's Day week this week, no?
Yeah.
How you don't know that today is propose day అని?
Okay.
Okay, you talking well in English. Okay, you talking well in English.
English ని ఇస్త్రాకులో మడత పెట్టేస్తున్నాడు ఎవరండి ఇతను?
You know Telugu?
తెలుగులో మాట్లాడు.
నాకు తెలుగు రాదు.
కొంచెం.
కొంచెం.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
ఓకే, I will say కొంచెం. నేను తెలుగులో పాడతా, మీరు దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్ఫర్ చేస్తారా?
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ట్రాన్స్లేట్.
చేస్తా.
ఓకే, ట్రాన్స్లేట్ చేస్తారా? మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. In English?
No idea, no idea.
పోనీ ఎయిర్టెల్?
Airtel, Airtel.
బాగా ఇరిటేట్ చేసేస్తున్నాడు అన్న.
జియో?
జియో.
ఐడియా అన్నారు కదా.
Oh wow.
Thank you.
No, no clue on that song.
వేరే పాట, హిందీ పాడతా, పోనీ అదైనా ట్రాన్స్లేట్ చేయండి. మున్ని బదనామ్ హోగి డార్లింగ్ తేరే లియే.
Okay. Munni badnaam hui darling tere liye. So Munni would be what?
Betrayed.
Munni, yeah, Munni would be disrespected because of a darling.
ఓహో.
For you.
For her darling. Yeah.
Favourite hero ఎవరు మీకు?
Favorite hero, Ranbir Kapoor.
Oh my God.
Yeah.
Animal movie చూసారా?
అవునే, చూసిన, రెండు సార్లు చూసాను.
రెండు సార్లు చూసారా? మీకు నచ్చిన డైలాగ్ ఏంటి అందులో?
నచ్చిన డైలాగ్?
ఇప్పుడు నేను అందులో ఒక డైలాగ్ తెలుగులో చెప్తా, మీరు ఇంగ్లీష్లో చెప్పాలి, okay?
Animal movie.
Second heroine ఈ గుండె కొట్టుకుంటే మళ్ళీ చూడాలని చెప్తుంది కదా, second heroine dialogue. Tripti, this heart beating, I want to listen.
Oh yeah.
That dialogue in English say.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
My heart is beating, do you want touch it? Was that the dialogue?
Yes.
Okay. In English?
Yes, in English.
My heart is beating, do you want touch it?
తెలుగులో ట్రై చేయండి.
తెలుగులో నా రిధమ్.
ఏం మాట్లాడుతున్నావురా?
రిధం కాదు, రిధం గ్రేస్ కాదు, హృదయం.
హృదయం.
I think వాటో what.
నా హృదయం
ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది. ఓకే, నేను పాట తెలుగులో పాడతా, మీరు అది రిపీట్ చేయండి.
సరే.
హృదయం ఎక్కడున్నది?
ఉదయం ఎక్కడ ఉన్నది?
హృదయం ఎక్కడ?
హృదయం ఎక్కడ ఉన్నది?
నీ చుట్టూనే తిరుగుతున్నది.
నీ చుట్టూలో.
నీరు చుట్టూలో కాదు, నీ చుట్టూలో. నీ చుట్టూలో
చాలా వస్తలేదు.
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 సరే, మీరు పొద్దున్న నుంచి ఈవినింగ్ దాకా ఏం చేస్తారో తెలుగులో చెప్పండి.
చెప్పను బ్రదర్.
Daily routine in Telugu.
ఏం లేదా, కాలేజ్కి వెళ్తా, ఇంకా ఇంటికి వెళ్తే తింటా.
ఇంటికి వెళ్ళి
తింటా. సోజానే. What's the word for సోజానా?
పడుకుంటా.
పడుకుంటా.
Okay okay okay.
పడుకుంటా. సరే, మీరు ఇప్పుడు ఏం చదువుతున్నారు?
ఏమో చదువుతున్నా, డిగ్రీ సెకండ్ ఇయర్ లో ఉన్నా.
అవునా? మీ డిగ్రీ స్టడీస్ గురించి తెలుగులో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
Like the syllabus.
Studies గురించి.
నేను ఇప్పుడు బ్యాచిలర్స్ ఇన్ మేనేజ్మెంట్ స్టడీస్ చేస్తున్నా. అది బీబీఏ లాగా ఉంటుంది. మెయిన్లీ మేనేజ్మెంట్ ఫీల్డ్ లో ఫోకస్ ఉంది.
బ్యాచిలర్స్ ఇన్ మేనేజ్మెంట్ స్టడీస్ చేస్తున్నా. అది బీబీఏ లాగా ఉంటుంది. మెయిన్లీ మేనేజ్మెంట్ ఫీల్డ్ లో ఫోకస్ ఉంది.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
ఫోకస్ తెలుగులో ఏమంటారు?
తెలియదు. దృష్టి. దృష్టి, మెయిన్లీ మేనేజ్మెంట్ ఫీల్డ్ లో దృష్టి.
మేనేజ్మెంట్ తెలుగులో నాకే తెలీదు. సరే, ఇప్పుడు వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, ఫిబ్రవరి 14, దాని మీద మీ ఒపీనియన్ తెలుగులో చెప్పండి. మీ సింగిలేనా?
అవును, సింగిల్ ఉన్నా.
ఇప్పుడు నిజం చెప్పండి.
అవును, సింగిల్ ఉన్నా.
అంత నవ్వుతున్నారంటే కుచ్చు కుచ్చు తేడా హే.
నేను నథింగ్ లైక్ that. Valentine's లో ఏం నా ఒపీనియన్ ఏముంటుంది ఏముంది? ఏం లేదా, వ్యాలంటైన్స్ నాకు రోజులో every day like day only for me.
నాకు అర్థం కాలేదు సార్.
ప్రతిరోజు లాగా అది కూడా.
Yeah, it's not.
అంటే మీరు పుట్టినప్పటి నుంచి ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు దాన్ని? పుట్టినప్పటి నుంచి ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదా?
No, not done. I did not celebrate Valentine's Day.
వయసు?
తెలీదురా, తెలిసినా చెప్పను.
No one to celebrate it with.
అంటే మిమ్మల్ని ఎవరు ప్రపోజ్ చేయలేదా, లేకపోతే మీరు ఏమైనా చేయలేదా?
Not on Valentine's Day. Yeah.
ఈ అమ్మాయి ఎంత సిగ్గుపడుతుందంటే. సరే, ఇప్పుడు ఒక తెలుగు అబ్బాయి, కెమెరా తెలుగు అబ్బాయి మీకు నచ్చారు, మీరు కాన్వర్సేషన్ ఎలా స్టార్ట్ చేస్తారు తనతో? ఈ మైక్ పట్టుకొని అలా మాట్లాడండి.
చూడండి అనుకుంటున్నారేమో, యాక్చువల్లీ నేను చాలా బ్యాడ్ బాయ్ సార్. నోరు తెరిస్తే నాకు బూతులు ఎక్కువ వస్తాయి.
తెలుగులో అడుగుతారు కదా, మీ పేరేంటి, మీరు ఎక్కడ ఉంటారని, మీరు తెలుగులో అడగండి కెమెరా చూసి.
Like, is he my friend or is he someone unknown?
Unknown. You like him, you want to start conversation with him.
Okay.
Communicate in Telugu. Come on, come on, come on, come on.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఓకే. హలో, ఎలా ఉన్నావు మీరు? నాకు నువ్వు నచ్చు.
నచ్చు నచ్చు గుచ్చు కాదు, నచ్చావు.
నచ్చావు. నచ్చావు.
ఆ, ఆ, ఆ.
ఏదో ఒకటి ప్లేస్ కి వెళ్తామా? వెళ్దామా?
ఒకటి ప్లేస్ కి కాదు, ఏదో ఒక ప్లేస్.
ఏదో ఒకటి ప్లేస్ లో వెళ్దామా?
అర్థమైంది, అర్థమైంది, అర్థమైంది.
వెళ్దాం వెళ్దాం.
వెళ్దాం.
ఇంకా ఇంకా ఏదైనా టూ వర్డ్స్.
ఇంకా నీ కళ్ళు బాగా ఉంది.
బాగా ఉంది.
యా.
ఇంకా?
ఇంకా ఏం చెప్పాలి?
నీ పళ్ళు కూడా బాగా ఉంది.
What's that?
Teeth.
Teeth, okay. Did not notice. Yeah.
Okay, ఇంకా ఒక లైన్ చెప్పండి, ఇంకొకటి ఏదైనా. ఒక లైన్. నేను ఎప్పటి నుంచో ఇష్టపడుతున్నా కానీ చెప్పడానికి ఇదే సరైన టైం, ఎలాగో ఫిబ్రవరి 14 కాబట్టి నా లవ్ యాక్సెప్ట్ అన్నట్టు ఎలా చెప్పండి తెలుగులో మొత్తం. ఓకే,
మొత్తం చెప్పాలి ఒక లైన్ ప్రేస్ కి?
ఇప్పుడు నేను అంటే మీరు ఆ లైన్ తీసుకొని మీరు ఎలా మాట్లాడతారో అలా కంటిన్యూ చేయండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగు అట్లా మంచిగా.
సరే, ప్రపోజ్ మీరు ఎలా ప్రపోజ్ చేస్తారో చేయండి ఒక అబ్బాయిని, తెలుగు అబ్బాయిని, Telugu Telugu.
No, I'm not interested. No, I'm not interested.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
పోనీ హిందీ అబ్బాయిలో?
No, not interested to do.
English అబ్బాయి? Tamil?
Like right now should I say the dialogue?
Yeah, that in Telugu. నేను ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నా, శ్రీ విద్య చాలా మంచిది. Say this line, Shri Vidya చాలా మంచిది.
Sri Vidya చాలా మంచిది. శ్రీ విద్య చాలా మంచిది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
చాలా మంచిది.
శ్రీ విద్య చాలా పెద్ద మంచి యాంకర్.
మీరు శ్రీ విద్య ఎవరు?
ఆహా, Another heroine.
Okay okay.
Shri Vidya చాలా మంచి యాంకర్.
శ్రీ విద్య చాలా మంచి యాంకర్.
ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
శ్రీ విద్య అంటేనే అసలు శ్రీ విద్య ఫ్యాన్స్ మేమంతా, శ్రీ విద్య ఫ్యాన్స్ మేమంతా.
రామచంద్ర, వీడు ఓవర్ యాక్షన్ భరించలేకపోతున్నాను రా.
మనం అందరం శ్రీ విద్య ఫ్యాన్స్.
శ్రీ విద్య పేరు పచ్చబొట్టు వేయించుకుంటా.
సార్. ఎలా ఎలా?
తెలుసు.
Okay okay. So should I get a tattoo?
Are that only, this only.
What, this only?
I'm only that Sri Vidya. Okay, thank you so much.
Understood.
Your entertainment super, your English super.
<laughs>